ఓం సుషుమ్న. నవరాత్రుల నాలుగో రోజున మహాశక్తి కూష్మాండదేవిగా ఆరాధించబడుతుంది. ఈ మాత విశ్వశక్తి స్వరూపిణి. కూష్మాండ అంటే ఎనర్జీ బాల్ అనే అర్థం. ఈ దేవి చిరునవ్వు విశ్వంలోని వెయ్యి సూర్యుల కన్నా తేజోమయంగా ఉంటుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. యోగులకు కూష్మాండదేవి ఆదర్శప్రాయమైన మహాశక్తి. అజ్ఞానం అనే చీకటిని తొలగించి సన్మార్గంలో నడిపిస్తుంది ఈ దేవి. అలాగే మానవ జీవితం అజ్ఞానం అనే చీకటికి మాత్రమే పరిమితం కాదని, చీకటి నుండి వెలుగు దిశగా, అజ్ఞానం నుండి జ్ఞానం దిశగా, సంకుచితత్వం నుండి అనంత సీమలకు నడవడమే మన కర్తవ్యం అని బోధిస్తుంది ఈ దేవి. కూష్మాండదేవి మన శరీరంలోని అనాహత చక్రం ఉత్తేజితం అవ్వడానికి అనుకూలించే శక్తి. హృదయం విశ్వప్రేమకి మూల కేంద్రం. ఈ ప్రేమతత్వమే సృష్టిని నడిపిస్తుంది. ఈ చక్రస్థానానికి ఎక్కువ శక్తి ప్రకంపనలు కలిగినప్పుడు యోగులకు విశ్వప్రేమ అనుభవంలోకి వస్తుంది. అప్పుడు ఏ పని చేసినా మనలో ప్రేమ పొంగి ప్రవహిస్తుంది. సూర్యుడు అందరికీ వెలుగుని ఇచ్చినట్లే హృదయస్థానం వికసించిన యోగులు సృష్టిలో ప్రతి దాన్ని ప్రేమించగలుగుతారు. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఆ దేవి ఆశీస్సులను ఆహ్వానించి అనంత ప్రేమను, దివ్య శక్తిని పొందండి.